నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో ముఖ్యాంశాలు. స్పందనలో వచ్చిన ప్రజా సమస్యలు నిర్ణీత కాల వ్యవధిలో పరిష్కరించాలి. కలెక్టర్ మాధవీలత. ప్రజా సమస్యల పరిష్కార వేదిక స్పందన జేకేసీలో వివిధ సమస్యలపై ప్రజల నుంచి స్వీకరించిన అర్జీలను నిర్ణీత కాల వ్యవధిలో నాణ్యతతో కూడిన విధంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించిన జిల్లా స్థాయి స్పందన కార్యక్రమంలో జిల్లా collector doctor K Madhavilatha, joint collector Tej Bharat, DRO G నరసింహులతో కలిసి ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత మాట్లాడుతూ, స్పందన జగనన్నకు చెబుదాంలో వివిధ సమస్యలపై ప్రభుత్వ శాఖలకు ప్రజల నుంచి అందిన వినతుల పరిష్కారంపై ప్రత్యేక శ్రద్ధ వహించి వాటిని సకాలంలో పరిష్కరించాలని జిల్లా స్థాయి అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో joint collector N Tej Bharat, trainee collector Yashwant Kumar, DRO G Narasimhulu, పర్యాటక శాఖ ప్రాంతీయ సంచాలకులు వి స్వామినాయుడు, ట్రైనింగ్ డిప్యూటీ కలెక్టర్లు ఎం భానుప్రకాష్ రెడ్డి, పలువురు జిల్లా శాఖాధికారులు తదితరులు పాల్గొన్నారు.
ల్యాండ్ వచ్చి 232/5 అనేది నా ఓన్ ల్యాండ్. 232/4 అనేది అంటే ఏమంటారు, గవర్నమెంట్ ల్యాండ్. సో మిస్ మ్యాచ్ అవ్వడం వల్ల మాది గవర్నమెంట్ ల్యాండ్ కనిపిస్తుంది. అది దానికోసం ఆల్రెడీ సెవెరల్ టైమ్స్ అర్జీ పెట్టడం జరిగింది ఎంఆర్ ఆఫీస్లో. కలెక్టర్ ఆఫీస్ కూడా వచ్చింది. వాళ్ళు రిపోర్ట్స్ పెట్టారు వెరిఫై చేయమని. ఇప్పుడు వచ్చి రెస్పాండ్ చేయట్లేదు ఎంఆర్ ఆఫీస్. నేను ఒక 4 years back follow చేస్తాను. సర్వే వాడు సర్వేర్ వచ్చారు, చూసుకున్నాడు, ప్రాపర్గా ఉందని వెళ్ళారు.
Ladies survey applicants.
కానీ మీకు అర్జీ పంపించలేదు. రీసర్వే చేశారు. తెలియదు, వాళ్ళే.